అందరికీ నమస్తే అండి. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కూటమికి అంత భారీ మెజార్టీలతో గెలవడానికి కారణం కేవలం ఎమ్మెల్యేలు వాళ్ళ చరిష్మా మాత్రమే కాదు, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న విపరీతమైన వ్యతిరేకత. ఆ వ్యతిరేకత కూటమి అభ్యర్థులకు అనుకూల గాలిగా మారింది. వాళ్ళని వ్యతిరేకిస్తున్నప్పుడు వీళ్ళని ఆటోమేటిక్గా వీళ్ళని అనుకూలించినట్టే కదా, అనుకూల గాలిగా మారింది. ఈ గాలిలో అప్పటి వరకు తెలియని వాళ్ళు, ప్రజా జీవితంలో లేని వాళ్ళు, రాజకీయాలకు కొత్తగా వచ్చిన వాళ్ళు, కేవలం చంద్రబాబు గారి కష్టంతోనో, పవన్ కళ్యాణ్ గారి కష్టంతోనో, నారా లోకేష్ గారి కష్టంతోనో, పార్టీ కార్యకర్తల శ్రమతోనో, వాళ్ళ త్యాగాలతోనో ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యారు. సో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సరంలో ప్రభుత్వం అతిపెద్ద ఫెయిల్యూర్ ఏమైనా ఉంది అంటే, పాజిటివ్స్ నెగిటివ్స్ నేను నేను చెప్పుకున్నా. సో ఒక పెద్ద నెగిటివ్ ఏమైనా ఉంది అంటే ఎమ్మెల్యేల అవినీతిని అదుపు చేయలేకపోవడం. మాలాంటి వాళ్ళు ఎవరైనా వీడియోలు చేస్తున్నా ఎమ్మెల్యేలు కట్టు తప్పుతున్నారు, అవి అవినీతి ఆరోపణలు వస్తున్నాయని వీడియోలు చేస్తున్నా మాలాంటి వాళ్ళు నోరు నొక్కేసి కేసులు పెట్టి వేధిస్తున్నారు. సో అంటే బయటికి నియంతలా వ్యవహరిస్తున్నారు. ఎమ్మెల్యేలేమో తగ్గట్లా, ఎమ్మెల్యేలను కంట్రోల్ చేసుకోలేకపోతుంది పార్టీ. ఇది ఎంతవరకు వచ్చిందంటే సొంత పార్టీ నాయకులను కూడా ఎమ్మెల్యేల అవినీతిని ప్రశ్నిస్తే సొంత పార్టీ నాయకులను కూడా లేపేసే వరకు వచ్చింది. ఇది అనంతపురం నియోజకవర్గంలో తాజాగా ఈరోజు వెలుగు చూసిన ఘటన ఒకటి ఏంటంటే, అనంతపురం జిల్లా అనంతపురం అర్బన్ నియోజకవర్గ ప్రస్తుత ఎమ్మెల్యేగా దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు ఉన్నారు. ఆయన ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో దాదాపుగా ఇరవై తొమ్మిది వేలకు పైచిలకు మెజార్టీతో ఆయన, మేబీ ఇరవై అంటే నాకు ఎగ్జాక్ట్ గుర్తులేదు కానీ మెజార్టీతో ఎన్నికయ్యారు. మేబీ ఒక మెజార్టీ నాకు ఎందుకు. సో ఆయన రెండు వేల అనంతపురం అర్బన్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచారు. నిజానికి ఆయనకు ఆయనకి ఆ సీటు రావడమే ఒక మెరుపు, ఒక మిరాకిల్. అక్కడ ఆ నియోజకవర్గాన్ని మాజీ ఎమ్మెల్యే వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు ఆశించారు. అండ్ సుధాకర్ నాయుడు గారని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు ఆయన ఆశించారు. దగ్గుబాటి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు అంటే సిట్టింగ్ ఎమ్మెల్యే ఈయన ఆశించారు. వీళ్ళ ముగ్గురులో కూడా వెంకటేశ్వర ప్రసాద్ కాస్త బెటర్ అని భావించిన అధిష్టానం అతనికే సీట్ ఇచ్చింది. దాంతో వీళ్ళిద్దరూ కాస్త అసంతృప్తి అసమ్మతికి గురైనప్పటికీ పార్టీ కోసం పనిచేశారు. పార్టీ చెప్పింది కాబట్టి పనిచేశారు. ఎమ్మెల్యేగా వెంకటేశ్వర ప్రసాద్ గెలిచారు. గెలిచిన తర్వాత ఆయన వీళ్ళని ఎవరిని లెక్క చేయట్లా. ఆ నియోజకవర్గంలో వర్గాలు పెరిగిపోయాయి, గ్రూపులు పెరిగిపోయాయి. పోనీ గ్రూపులు పెరిగినప్పుడు, వ్యతిరేక గ్రూపులు ఉన్నప్పుడు వీళ్ళు ఈ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే అనుచరులైనా సరే యాక్టివ్గా జాగ్రత్తగా ఉండాలి కదా, వీళ్ళు జాగ్రత్త పడట్లా. మేము ఎమ్మెల్యే పదవి వచ్చిందంటే చేతిలోకి రాజ్యాంగం వచ్చేసినట్టు, ఆ నియోజకవర్గం మీద సర్వ హక్కులు వచ్చేసినట్టు, అక్కడ ఉన్న వనరులన్నీ వాళ్ళవే అన్నట్టు వ్యవహరించడం మొదలుపెట్టారు. ఎమ్మెల్యే గారి అనుచరుల మీద విపరీతంగా అవినీతి ఆరోపణలు వస్తూనే ఉన్నాయి.
గత కొంతకాలంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో విపరీతమైన ఆరోపణలు వస్తున్నాయి. దానికి తోడు గ్రూపులు. సాధారణంగా వాళ్ళు రూపాయి తింటే పది రూపాయలు తిన్నారు అని ప్రచారం కూడా జరుగుతుంది. ఎప్పుడైతే ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా ఒక బలమైన గ్రూప్ ఉందో అప్పుడు ఎమ్మెల్యే రూపాయి తింటే పది రూపాయలు తిన్నాడు అనే ప్రచారం ఆటోమేటిక్గా జరుగుద్ది. సో ఆ ప్రచారం అలా ఇలా వెళ్ళిపోయి రాజకీయ ప్రత్యర్థుల దృష్టిలోకి అండ్ పార్టీ పెద్దల దృష్టిలోకి అలా ప్రజల్లోకి బలంగా వెళ్తుంది. దాన్ని ఎమ్మెల్యే తట్టుకోలేక సుధాకర్ నాయుడు మీద నిఘా పెట్టారంట ఎమ్మెల్యే గారు అనుచరులు. ఈ విషయం సుధాకర్ నాయుడికి ముందే తెలిసి ఆయన జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు, తనను చంపేయడానికి ఎమ్మెల్యే గారు అనుచరులు కుట్రలు పన్నుతున్నారు అని. ఎప్పుడో ఫిర్యాదు చేస్తే జిల్లా ఎస్పీ గారేమో నిజమా కాదా అని వెరిఫై చేసే క్రమంలో నిఘా పెట్టారు. ఎమ్మెల్యే గారు అనుచరుల వ్యవహారశైలి మీద నిఘా పెట్టారు. ఎవరెవరైతే అనుమానాస్పదంగా ఉన్నారో వాళ్ళందరి పేర్లు కూడా ఈయన సుధాకర్ నాయుడు ఇచ్చారు. ఆ లిస్టు అనుగుణంగా అక్కడ పోలీసులు ఎమ్మెల్యే గారు అనుచరుల మీద నిఘా పెడితే నిజమే, వాస్తవమే అని తేలింది. సుధాకర్ నాయుడిని లేపేయడానికి ఎమ్మెల్యే గారు అనుచరులు కొంతమంది వ్యూహం పన్నుతున్నట్టు, ఒక పకడ్బందీ వ్యూహరచన చేసినట్టు, ఒక ప్లాన్ రెడీ చేసినట్టు పోలీసులు గుర్తించారు. గుర్తించి వాళ్ళ మీద కేసులు నమోదు చేయడానికి ఇప్పుడు రెడీ అవుతున్నారు. ఈ విషయం పార్టీ పెద్దల వరకు వెళ్ళింది. సో ఈరోజు వాళ్ళిద్దరినీ కూడా పిలిపించారు. అర్జెంటుగా మీరు రండి అని చెప్పారు. మేబీ రేపు వెళ్తారేమో వాళ్ళిద్దరూ కూడా, సుధాకర్ నాయుడు గారిని అండ్ ఎమ్మెల్యేగా ఉన్న దగ్గుబాటి దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారిని ఇద్దరిని కూడా పార్టీ అధిష్టానం పిలిపించింది. ఇక్కడ పార్టీ అధిష్టానాన్ని నేను తప్పుపడతా, ఎమ్మెల్యేలతో ఎమ్మెల్యేలు కట్టు తప్పుతున్నప్పుడు, దారి తప్పుతున్నప్పుడు మొక్క దశలోనే ఎందుకు తుంచలేకపోతున్నారు? మొక్క దశలోనే ఎందుకు వాళ్ళని పిలిపించి కౌన్సిలింగ్ ఇవ్వలేకపోతున్నారు? నంద్యాల జిల్లాలో ఒక ఎమ్మెల్యే గారి మీద విపరీతమైన ఆరోపణలు వస్తున్నాయి, చికెన్ నుంచి కమిషన్ అని గొడవలు జరుగుతూనే ఉన్నాయి. తాజాగా నిన్న కూడా ఏదో కిడ్నాప్ చేశారనే ఆరోపణ వచ్చింది. ఎందుకని అటువంటి వాళ్ళని కంట్రోల్ చేయట్లా? ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఒక ఎమ్మెల్యే గారు అయితే మరీ విచ్చలవిడిగా, ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయిన ఒక వ్యక్తి మరీ విచ్చలవిడిగా ఉన్నారు. ఆయన మీద మనం వీడియో చేస్తే మనకే ఫోన్ చేసి బెదిరించి బ్లాక్మెయిల్ చేసిన క్యారెక్టర్ ఆయనది. ఆయన మీద ఇప్పటికీ అవినీతి ఆరోపణలు ఆగట్ల. సొంత పార్టీ కార్యకర్తల దగ్గరే దోపిడీ. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో వెంచర్లు వేసిన వాళ్ళని కూడా పిలిపించి ఎకరానికి పది లక్షలు ఇవ్వకపోతే మీరు ఇంకా వెంచర్లు వేయొద్దు అని చెప్పి ఆయన అంటున్నాడు. సో అలా అంటే నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇలా మనం చెప్పుకోవాలి అంటే రాష్ట్ర వ్యాప్తంగా బేభత్సం. దాదాపుగా మొత్తం మీద నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేల్లో ముప్పై మంది ఎమ్మెల్యేలు మరీ నీచాతి నీచంగా ఉన్నారు, నీచాతి నీచంగా వ్యవహరిస్తున్నారు. సొంత పార్టీ కార్యకర్తలను కూడా చూడట్లా, విపరీతంగా అవినీతి చేస్తున్నారు. వాళ్ళని మొక్క దశలో కంట్రోల్ చేయొచ్చుగా, అంటే స్టార్టింగ్ దశలో కంట్రోల్ చేయొచ్చుగా, పిలిపించి మీరేమేం చేశారో మా దగ్గర నిఘా ఉంది, రిపోర్ట్ ఉంది, సో మీరు కంట్రోల్ అవ్వండి, మీకు రాజకీయ భవిష్యత్తు కావాలి కదా, మనం గెలవ గెలవ గెలిచాము, మనం అధికారాన్ని నిలబెట్టుకోవాలి, కాపాడుకోవాలి, మీరు కూడా పదవుల్లో ఎల్లకాలం ఉండేలా చూసుకోండి అని చెప్పి కౌన్సిలింగ్ ఇవ్వాలి. అలా కాకుండా ఇదిగో నీకు ఈ నెల మూడు వచ్చిందంట, ఒకటి పంపించి మిగిలిన రెండు నువ్వు తీసి అనేటట్టు ఉంటే ఎలా? అలా పార్టీలో కొంతమంది ఉంటున్నారు. సో ఇది చాలా డేంజర్ అన్నమాట పార్టీకి. ఎంత మంచి పరిపాలన అందించినా, ఎంత అభివృద్ధి చేసినా గ్రౌండ్ లెవెల్లో ఇటువంటి ఆగడాలను ప్రజలు సహించరు, కార్యకర్తలు కూడా సహించరు. Thank you.